Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken haleem. హలీమా అది ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోగలం అని అనుకుంటున్నారా? కొంచెం ముందస్తు ప్లానింగ్ ఉండాలి, కానీ దీనిని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రెసిపీని మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా పక్కా మెజర్మెంట్స్తో మీకు కొన్ని టిప్స్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video. ముందుగా ఒక పెన్నం పెట్టుకొని దాంట్లో ఒక ఐదు జీడిపప్పులు, మూడు బాదం పప్పులు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఎర్ర కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ బియ్యం. ఇవి మామూలుగా మనం అన్నం వండుకున్న బియ్యమే తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఈ పప్పు ధాన్యాలన్నీ నేను చూపించినవే వేసుకోవాలని ఏమీ లేదు. ఆరు నెలలు దాటిన పసిపిల్లలకు ఉగ్గు తయారు చేయడానికి మనం ఏ పప్పు ధాన్యాలు అయితే వాడతామో అవి ఇక్కడ వాడుకోవచ్చు. ఈ పప్పు ధాన్యాలన్నీ ఫ్రై అయిన తర్వాత వీటి నుంచి మనకు ఒక ఆరోమాటిక్ స్మెల్ వస్తుంది. అలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక వీటిని చల్లార్చుకోండి. ఈ పప్పు ధాన్యాలన్నీ నేను సుమారుగా ఒక పావు కప్పు దాకా తీసుకున్నాను. పావు కప్పు అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా నేను ఈ పప్పు ధాన్యాలను తీసుకున్నాను. మనం ఫ్రై చేసుకున్న ఈ పప్పులన్నీ ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు దాకా ఉప్మా రవ్వను తీసుకోండి. పావు కప్పు అంటే ఇది కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఈ రెసిపీ కోసం మీరు లావు ఉప్మా రవ్వని కూడా వాడుకోవచ్చు. లాప్సీ అని అంటారు కదా, అది కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఒక రెండు మూడు గంటలు వీటిని నానబెట్టుకోవాలి. వీటిని మీరు మూడు నాలుగు గంటలైనా అని నానబెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇవి మనకు ఫైన్ పేస్ట్ లాగా అయిపోవాలి. తర్వాత అదే పెన్నం మీద హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, హాఫ్ టీ స్పూన్ లవంగాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఇలాచీలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీటిని కొద్దిగా చల్లార్చుకున్నాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ దినుసులే చికెన్ హలీంకి మసాలా. ఇలా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత మనకు ఈ పప్పులన్నీ నానిపోయి ఉంటాయి. ఇక్కడ చూపించినట్టుగా బాగా నానిపోవాలి. ఇప్పుడు వీటన్నిటిని వాటర్తో సహా ఒక బౌల్లోకి వేసుకొని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇవి ఉడకడానికి మరో రెండు గ్లాసుల దాకా నీళ్ళను పోసుకోండి. ఈ పప్పులన్నీ నానడానికి ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాము. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నాము. మొత్తంగా మూడు గ్లాసుల వాటర్ నేను ఇక్కడ పోసుకున్నాను. ఇవి ఇలా ఉడుకుతుండగా ఒక పక్కన మనం మరో ప్యాన్ పెట్టేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని తీసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ జీడిపప్పు పలుకులు ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఒక పక్కన ఈ పప్పు ధాన్యాలు కూడా ఉడుకుతూ ఉంటాయి. వీటిని ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండండి. తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ పేస్ట్ని కొంచెం ఫ్రై చేసుకోండి. అల్లం పేస్టుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న బోన్లెస్ చికెన్ని వేసుకోండి. చికెన్ని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే రవ్వ పప్పు ధాన్యాలను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. చికెన్ ఎంత తీసుకున్నామో రవ్వ పప్పు ధాన్యాలను రెండింటిని కలిపి ఈ చికెన్కి ఈక్వల్గా తీసుకోవచ్చు. అంతేకాని చికెన్ కంటే రవ్వ పప్పు ధాన్యాలను ఎక్కువగా తీసుకోకూడదు. ఇప్పుడు ఇక్కడ ఒక మీడియం సైజు టమాటా ముక్కలు వేసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు దాకా సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగు. ఈ రెసిపీ చేసేటప్పటికి నా దగ్గర పుదీనా లేకపోయింది, మీ దగ్గర ఉంటే అది కూడా కొంచెం వేసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు దాకా పెరుగును వేసుకోండి.
ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి తగిన రాళ్ళ ఉప్పు వేసుకోండి. అలాగే మనం ఫ్రై చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గరం మసాలాలో నుంచి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన కుక్కర్ మూత పెట్టేసుకోండి. తర్వాత విజిల్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్లో రానివ్వండి. ఒక పక్కన మనకు ఉడకబెట్టుకున్న ఈ పప్పు ధాన్యాలన్నీ కూడా ఉడికిపోతాయి. ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయి ప్యాన్కి స్టిక్ అవుతుంది అని అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అలాగే ఒక ఐదు విజిల్స్ ఇచ్చిన తర్వాత చికెన్ మనకు ఇలా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ని ఉడకబెట్టుకున్న పప్పు ధాన్యాలని రెండింటిని చల్లార్చుకోండి. కొద్దిసేపటికి రవ్వ, చికెను ఇలా చల్లారిపోయి ఉంటాయి. మొదటగా రవ్వ ఇలా చల్లారిపోయిన తర్వాత దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీనిని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు అన్నది లేకుండా చూసుకోవాలి. తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చికెన్ కుడక మనకు ఇలా చల్లారిపోయిన తర్వాత ఈ చికెన్లో ఎక్కడైనా బోన్స్ లాంటివి ఏమన్నా ఉంటే వాటిని రిమూవ్ చేసుకుంటూ ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. అక్కడక్కడ చికెన్ పలుకులు ఉండాలి. తర్వాత దీనిని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పట్టుకున్న రవ్వలో మిక్స్ చేసుకోండి. ఇందులోనే సన్నగా తరుక్కున్న కొద్దిగా కొత్తిమీర తరుగుని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్లో సగం దాకా వేసుకోండి. కొన్నింటిని గార్నిష్ కోసం పెట్టుకోండి. రుచికి తగిన రాళ్ళ ఉప్పు వేసుకోండి. అలాగే ఒక సగం నిమ్మకాయను పిండుకోండి. తర్వాత ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న రవ్వ చికెన్ మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక పది పదహైదు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలి. మనం వేసిన ఆయిల్, నెయ్యి అంతటిని పీల్చేసుకుని ఇది కొద్దిసేపటికే గట్టిపడుతుంది. ఈ మిశ్రమం ఇలా దగ్గర పడిన తర్వాత సైడ్స్లో కొంచెం ఆయిల్ కూడా రిలీజ్ చేస్తుంది. ఇలా వచ్చిందంటే మనకు haleem రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు haleem ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఈ haleem ఒకవేళ గట్టిపడినట్లయితే వేడి పాలు వేసుకొని లూజ్ చేసుకొని తినచ్చు. ఒకవేళ ఈ haleem మిగిలి మీరు మరుసటి రోజు తినాలి అనుకుంటే దీనిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మరుసటి రోజు తీసుకోండి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని గార్నిషింగ్గా వేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులని గార్నిషింగ్గా వేసుకొని వీటిపైన ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఈ haleemని హాట్ హాట్గా ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.